క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు టెంప్టేషన్ మౌంట్ అది అక్కడ ఉంది కదా సార్, ఆ టెంప్టేషన్ మౌంట్ దగ్గర మనం ఉన్నాం. ఏంది టెంప్టేషన్ మౌంట్ అని అంటే, యేసు భగవానుడు జ్ఞానస్నానం పొందిన తర్వాత 40 రోజుల పాటు శోధించబడటం కొరకై ఒక పర్వత ప్రాంతానికి కొనిపోబడ్డాడు. అక్కడ ఆయన ఉపవాసం ఉంటూ ప్రార్థనలో గడిపిన తరువాత సాతానుడు యేసు ప్రభువుని ముఖ్యంగా 3 విధాలుగా శోధించింది. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది టెంప్టేషన్ మౌంట్. ఈ ప్రాంతంలోనే యేసు ప్రభు శోధించబడ్డాడు 40 దినాల పాటు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిదే టెంప్టేషన్ మౌంట్. మత్తయి శుభవార్త 3వ అధ్యాయములో క్రీస్తు భగవానుడు బాప్తిస్మ యోహాను గారి చేత జ్ఞానస్నానాన్ని పొందిన తర్వాత పవిత్రాత్మ పొందుకొని ఆయన ఆత్మ చేత ఎడారికి నడిపించబడ్డారు. నడిపించబడిన తర్వాత సాతానుడు యేసు ప్రభు వద్దకు వచ్చి యేసు ప్రభువుని మొదటిసారిగా ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకోమన్నాడు. కానీ క్రీస్తు ప్రభు దానికి సమాధానంగా, మానవుడు రొట్టె వలన మాత్రమే జీవించడు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని పలికారు. ఆ తరువాత సాతానుడు ఎత్తైన పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి, ఇదిగో నీవిక్కడి నుంచి కిందికి దూకు, వాక్యంలో ఉంది కదా కీర్తనల గ్రంథంలో, దేవుడు తన దూతలను పంపి నీకు హాని కలగకుండా చేస్తాడు అని చెప్పారు. అయితే యేసు ప్రభువు నీ దేవుడైన ప్రభువును శోధింపరాదు అని పలికి విజయాన్ని సాధించారు. ఇక మూడవసారి ఆ యొక్క సాతానుడు నన్ను ఆరాధించు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి సంపదలన్నీ కూడా నీకే ఇస్తానని చూపించాడు. వెంటనే ప్రభువు కోపం వచ్చి, చీపో సైతాను, నా వద్ద నుండి వెళ్ళిపో అని చెప్పి, నీ దేవుడైన ప్రభువును మాత్రమే ఆరాధించుదువుగాక అని ముళ్ళును ముళ్ళుతో తీసినట్టుగా ఆ సాతానుడు చెప్పినట్టు వాక్యాలని వాక్యముతోటే జయం పొందాడు, విజయాన్ని పొందాడు. ప్రిలారా, మనందరము కూడా శ్రమల కాలంలో ఉన్నాం, పాస్కాయుక్త కాలంలో ఉన్నాం, ప్రభు యొక్క ఉత్థాన పండుగ కొరకు సిద్ధపడుతూ ఉన్నాం. ఈ శ్రమల కాలంలో మనం ముఖ్యంగా మన యొక్క శోధనల గురించి మనం ధ్యానం చేయాలి. దానిలో ముఖ్యంగా మనము ఈ శోధనల మీద ఏ విధంగా జయం పొందవచ్చు అంటే, యేసు ప్రభువు మొదటిగా పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, ఉపవాస ప్రార్థన చేశాడు. ముఖ్యమైనటువంటిది మూడవది, ఆయన దేవుని యొక్క వాక్యాన్ని అంటిపెట్టుకుని జీవించాడు.
ఇదిగో ఈ శోధనల కొంటని, టెంప్టేషన్ మౌంట్ని ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి ఈ కొండను చూస్తున్న సమయంలో మనం కూడా ఈ మూడు ఆయుధాలతో సాతాను మీద పోరాడటానికి ప్రయత్నం చేయాలి. ఆత్మను పొందుకోవాలి, వాక్యములో బలపడాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. తద్వారా మనం సాతాను మీద విజయాన్ని పొందినటువంటి వారు తప్పనిసరిగా పొందుతాం. క్రీస్తు ప్రభు మనకి చక్కని ఆదర్శాన్ని మనకు చూపించారు. ఇదే టెంప్టేషన్ మౌంట్, యేసు ప్రభు శోధించబడినటువంటి కొండ. ప్రియులకు దేవుని బిడ్డల, 40 దినాల పాటు యేసు ప్రభు ఈ కొండ మీద ఉండి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థనలు చేశాడు. సాతానుడు అదును చూచి యేసు ప్రభుని దెబ్బ కొట్టాలని, యేసు ప్రభు శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు ఇదిగో నీవు ఆకలితో ఉన్నావు కదా, ఈ రాళ్ళను రొట్టెలుగా మార్చుకోమన్నాడు. సాతానుడు మన జీవితంలో కూడా శోధనని అదును చూచి పంపిస్తా ఉంటాడనమాట. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, Satan beats at the weakest link అని అంటారండి. మన జీవితంలో ఎక్కడైతే మనం ఎక్కువ బలహీనంగా ఉంటామో అక్కడే దెబ్బ కొడతాడంట. జాగ్రత్త పడాలి. ప్రభు యొక్క సుమాతృకని ఆదర్శాన్ని స్వీకరించి ఆత్మతోనూ వాక్కుతోనూ ప్రార్థన ఉపవాసముతోనూ సాతాను మీద విజయాన్ని సాధించటానికి ప్రయత్నం చేద్దాం. అందుకాల్సిన శక్తిని మనకు అనుగ్రహించమని వేడుకుందాం.